అందరికీ నమస్కారములు. ప్రపంచ దోమల దినోత్సవం ప్రతి సంవత్సరం ఆగస్టు 20న జరుపుకుంటారు. ఆడ ఎనాఫిలిస్ దోమ వలన మానవులకి మలేరియా వ్యాధి వ్యాపిస్తుందనే విషయాన్ని కనుగొన్న శాస్త్రవేత్త sirronaldross 1897 సంవత్సరంన ఆగస్టు 20న కనుగొన్న సందర్భంగా ఆ రోజున గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం ఆగస్టు 20న ప్రపంచ దోమల దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. మలేరియా గురించి కొన్ని విషయాలు. సామాన్యంగా మనకు వచ్చే జ్వరాలు వైరస్ వలన, బాక్టీరియా వలన లేదా పరాన్న జీవుల వలన వస్తాయి. వీటి గురించి అవగాహన కలిగి ఉండడం చాలా మంచిది. మలేరియా గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మలేరియా ప్లాస్మోడియం అనే పరాన్నజీవి ద్వారా ఇన్ఫెక్ట్ అయిన ఆడ అనాఫిలిస్ అనే దోమ కుట్టడం ద్వారా ఈ మలేరియా వస్తుంది. ఈ ఆడ ఎనాఫిలిస్ దోమ మంచినీరు మరియు మురుగునీటి నిల్వల్లో పెరిగే మలేరియా వ్యాధిని వ్యాప్తి చేస్తాయి ఈ ఆడ ఎనాఫిలిస్ దోమ. ఆడ ఎనాఫిలిస్ దోమను గుర్తించడం ఎలా ఒకసారి చూద్దాం. ఆడ ఎనాఫిలిస్ దోమ వాలినప్పుడు ఏటవాలుగా ఉంటుంది. శరీరం మీదనైనా లేదా ఏ ప్రదేశంలో ఏటవాలుగా ఉంటుంది. మలేరియా ప్లాస్మోడియం జాతికి చెందిన 4 రకాల పారాసైట్ వలన వస్తుంది. 1 plasmodium vivax, 2 plasmodium falciparum, 3 plasmodium malaria, 4 plasmodium ovale. Plasmodium vivax మరియు ప్లాస్మోడియం పాల్సిపారం ఈ రెండు పారాసైట్ వలన మలేరియా జ్వరం ఎక్కువగా వస్తుందని చెప్పవచ్చు. మలేరియా జ్వరం ఎలా వస్తుంది అనేది ఒకసారి తెలుసుకుందాం. ఈ పారాసైట్స్ ఉన్న ఆడ అనాఫిలిస్ దోమ కుట్టడం వలన 7 నుండి 10 రోజుల లోపల మలేరియా జ్వరం వస్తుంది. అలాగే మలేరియా వ్యాధి లక్షణాలు ఒకసారి చూద్దాం. చలి, వణుకు, ఒళ్ళు నొప్పులతో కూడిన విపరీతమైన జ్వరం, రోజు విడిచి రోజు జ్వరం రావడం జరుగుతుంది. అలాగే చెమటలు ఎక్కువగా పట్టి జ్వరం తగ్గుతుంది. ఈ లక్షణాలు ఉంటే సమీపంలో ఉన్న ఏఎన్ఎం మరియు ఆరోగ్య సిబ్బందిని సంప్రదించడం మంచిది. మలేరియా నిర్ధారణ పరీక్షలు, ఆర్డిటి కిట్ మరియు రక్తపూత పరీక్షలు. ఆర్డిటి అంటే రాపిడ్ డయాగ్నోస్టిక్ టెస్ట్. అలాగే స్లైడ్ అంటే రక్తపూత తీసి పరీక్ష చేయడం జరుగుతుంది.
ప్రతి ఏఎన్ఎం ఎంఎల్హెచ్పి దగ్గర అందుబాటులో గ్రామీణ స్థాయిలో ఈ రక్త పరీక్షలు అందుబాటులో ఉంటాయి. ఈ ఆర్డిటి కిట్ ద్వారా రక్తంలో మలేరియా పరాన్నజీవులను గుర్తించవచ్చు. ఇది స్పాట్లో రిజల్ట్ చెప్పడం జరుగుతుంది, పీవీఆర్ పిఎఫ్ అనేది. అలాగే స్లైడ్ మైక్రోస్కోపు నిర్ధారణ చేయడం ద్వారా మలేరియా పరాన్నజీవులను మైక్రోస్కోప్లో గుర్తించవచ్చు. దాని ప్రకారము పాజిటివా నెగిటివా అనేది చెప్పవచ్చు. ఇది ప్రాథమిక ఆరోగ్య కేంద్ర పరిధిలో ఈ యొక్క రక్తపోత పరీక్ష ఉంటుంది. చికిత్స: రక్తపోత పరీక్షలో నిర్ధారించిన ప్లాస్మోడియం రకాన్ని బట్టి మందులు ఇస్తారు. ప్లాస్మోడియం వైవాక్స్ అయితే 14 రోజులు, ప్లాస్మోడియం పాల్సిపారం అయితే 3 రోజులు మందులు ఇస్తారు. మెడికల్ టర్మ్లో కొన్ని సందర్భాలు బట్టి చికిత్సా విధానం మారవచ్చు ఎప్పుడైనా. ముఖ్యమైన విషయం ఏమిటంటే ప్లాస్మోడియం పాల్సిపారం విషయంలో మందులు క్రమం తప్పకుండా వాడకపోయినా, సరైన సమయంలో వైద్య సిబ్బంది సలహా తీసుకోకపోయినా మలేరియా జ్వరం తీవ్ర స్థాయికి చేరి మెదడుకు వ్యాపించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ మెదడుకు వ్యాపించే విధానాన్నే సెరిబ్రల్ మలేరియా అని చెప్పవచ్చు. మలేరియా నివారణ చర్యలు: మురుగునీటి నిల్వలు లేకుండా చేయాలి. చుట్టుప్రక్కల చెత్త చెదారం తీసివేయాలి. మురుగునీటి కొలంలో దోమలు పెరగకుండా వేస్ట్ ఆయిల్ లేదా ఆయిల్ బాల్స్ వేయాలి. ఆయిల్ బాల్స్ అంటే నూనెతో చేసిన బంతులు. ఇవి దోమ లార్వా వృద్ధి చెందకుండా ఉండటానికి నీటి వనరులో వేస్తారు ఈ ఆయిల్ బాల్స్. మలేరియా కేసు నమోదు అయినట్లయితే ఇంటి పరిసరాల్లో మరియు 2 కిలోమీటర్ల మేర పాగింగ్ చేయాలి. పాగింగ్ అంటే దోమల నియంత్రణకు మందులను చల్లటాన్ని పాగింగ్గా చెప్పవచ్చు. మురికి కాలువలలో నీరు నిలువ ఉండకుండా చూడడం చాలా మంచిది. మంచినీరు నిలవ ఉండే చెరువులు, బావులు మరియు పెద్ద నీటి మడుగుల్లో గాంబుషియా చేపలు వేయాలి. ఈ గాంబుషియా చేపల వల్ల దోమ లార్వాని గాంబుషియా చేపలు తిని దోమల నివారణ అరికట్టడం జరుగుతుంది. అలాగే వారానికి ఒకసారి ప్రతి గ్రామంలో ఫ్రైడే డ్రైడే కార్యక్రమం ప్రభుత్వం చేపట్టడం జరుగుతుంది. ప్రతి వాళ్ళు నిలవ నీరు, కొబ్బరి చిప్పలు, టైర్లు, కుండీలు, ఫ్రిడ్జ్ల వెనకాతల ప్రతి వారం కూడా డ్రైడే ఫ్రైడే పాటించడం చాలా మంచిదని, ఇది మలేరియా దోమల నివారణకు చాలా మంచి పద్ధతి అని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.